ఒకరోజు ఉదయం చెట్టుపై రెండు రామచిలుకలు పాటలు పాడుతూ సంతోషంగా ఉంటాయి. అప్పుడే చార్లీ అనే చిన్న పక్షి వచ్చి ఏడుస్తూ కూర్చుంటుంది. అది చూసిన రామచిలుకలు చార్లీని ఏమైంది అమ్మా అని అడుగుతాయి. అప్పుడు చార్లీ బాధపడుతూ నా రెక్కలకు గాయమైంది, ఇక మీద నేను ఎగరలేను అని ఏడుస్తూ చెపుతుంది. అప్పుడు ఆ రామచిలుకలు నువ్వేమీ బాధపడకు చార్లీ అని ప్రేమగా చెప్పుతాయి. అప్పుడు రామచిలుకలు చార్లీ రెక్కలకి గాయమైన చోట వైద్యం చేసి నయం చేస్తాయి. కొన్ని రోజుల తరువాత చార్లీ రామచిలకలతో పాటు ఎగురుతూ ఆనందంగా ఉంటుంది. కథ నీతి: స్నేహమంటే సహాయం, హృదయంతో చేసే దానం.